నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, చెప్పండి.
మీ పేరు సార్?
నా పేరు మహేష్ అండి.
ఎక్కడ సార్, ఏ ఊరు సార్ మీది?
మాది ఏలూరు నియోజకవర్గం, శనివారపుపేట గ్రామం సార్ మాది.
సార్, ఇక్కడ మీ ఏలూరు నియోజకవర్గంలో ఈసారి ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు? ఎవరు ఓటేస్తారంటారు? ఏం చెప్తారు?
ఆల్రెడీ ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడాను తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటూ అందరు ప్రజలు కూడా ఒక నిర్ణయానికి వచ్చేసారండి. ఆల్రెడీ ప్రతి వాళ్ళు కూడా సైకిల్ గుర్తు, ఇక్కడ చంటి గారు సైకిల్ గుర్తు కానీ బడేటి చంటి గారు వాళ్ళు కూడా మంచి, బడేటి అంటేనే ఒక బ్రాండు. అలాగే బడేటి వాళ్ళ వంశం మొత్తం అందరూ కూడా రాజకీయంగా అభివృద్ధి చెందిన వాళ్ళే. వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్సీ చేశారు, వాళ్ళ తాతగారు చైర్మన్ చేశారు, తర్వాత వాళ్ళ అన్నయ్య గారు ఎమ్మెల్యే గారు చేశారు, బడేటి బుజ్జి గారు, మళ్ళీ చంటి గారికి ఎమ్మెల్యే.
అదే
అందువల్ల వాళ్ళకి మన బడేటి అంటేనే ఒక బ్రాండు.
అదే సరే అండి, ఇక్కడ మీ ప్రధాన సమస్యలు ఏంటి సార్ ఇక్కడ ఏలూరు నియోజకవర్గంలో, ఏం చెప్తారు?
మాకు ఏలూరు నియోజకవర్గంలో ఎక్కువ మాకు సమస్యలు ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో. రండి, ఇప్పుడు ఆళ్ళ నాని ఉన్నాడు ఎమ్మెల్యే, 10 సంవత్సరాలు చేశాడు. తర్వాత ఇప్పుడు మళ్ళీ 5 సంవత్సరాలు చేశాడు. ఈ రోడ్డు ఇంతవరకే వాళ్ళు వేయించింది లేదు. ఈ రోడ్డు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బడేటి బుజ్జి గారు కానీ, ఏంటి మన చింతమనేని ప్రభాకర్ గారు కానీ, వీళ్ళందరూ కూర్చొని 10-12 కోట్లు తీసుకొచ్చి ఈ రోడ్డుని అలాగా చక్కగా వేశారు. దానికి అందరూ కూడా ముందు చాలామంది బాధపడ్డారు, ఎందుకంటే గోడలు పగల కొట్టేసి ఇవన్నీ చేశారు. తర్వాత హ్యాపీగా ఉన్నారు, దీనివల్ల మనకి ఇంత లాభం ఉందా అని రేట్లు పెరిగినాయి, ఇవన్నీ చేసినాయి అని.
అదే
ముఖ్యంగా ఇక్కడ డ్రైనేజీ సమస్య బాగా ఎక్కువ ఉంది ఏలూరులో, డ్రైనేజీ సమస్య బాగా ఉంది.
అదే
తర్వాత శనివారపుపేట గ్రామానికి దీన్ని ఈ ఆళ్ళనాని గారు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, ఏంటి వైద్య ఆరోగ్య మినిస్టర్గా ఉన్నాడు. అయినా కూడాను దీనికి ఒక్క పని కూడా చేయలేదండి. డ్రైనేజీ విషయం ఇది లేదు, రోడ్ల విషయం ఎలా లేదు, ఏమీ పట్టించుకోలేదు.
అదే
దానికి తోడు శనివారపుపేట ప్రజలందరూ కోరుకునేది ముందు డ్రైనేజీ సిస్టమ్.
అదే
ఆ డ్రైనేజీ సిస్టమ్ ఏమీ లేకుండా దీన్ని తీసుకెళ్ళి మున్సిపాలిటీలో కలిపేసేసారు, కార్పొరేషన్లో. ఇప్పుడు డబుల్ డబుల్ ఏంటి చెత్త పన్ను, ఈ పన్ను, ఆ పన్ను వేసి దీని సంవత్సరానికి 2 సార్లు పన్నులు కట్టుకొని ఇవన్నీ చేసేపాటికి ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు.
అదే
అంతా ఇంత కాదండి, ఒక అతని సొంత బిల్డింగ్ మూలానే ఆ బిల్డింగ్ మీద ఒక బిల్డింగ్ వేసుకోవాలంటే దానికి ఎవరికాళ్ళు కార్పొరేటర్ వచ్చి డబ్బులు అడుగుతాం, ఆడొచ్చి డబ్బులు అడుగుతాం, మాకు చెప్పకుండా మీరెందుకు చేస్తామంటాం, ఇలాగ అన్నీ చాలా జరుగుతున్నాయి.
అదే సరే అండి, ఇక్కడ ఏలూరు పార్లమెంట్ పరిధిలోనే ఉన్నాయి ఈరోజు పోలవరం కానీ చింతలపూడి రిజర్వాయర్ ప్రాజెక్టు కానీ, ఈ రెండు కూడా పూర్తి చేయలేకపోయారు కదా ఇప్పుడున్న ప్రభుత్వం, ఏమనుకుంటున్నారు సార్ అసలు, ఏం చెప్తారు?
అవును, ప్రజలందరూ అదే అనుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు 72% ఈ మొత్తం పూర్తి చేశారు. అక్కడికి ముందే రైతులందరికీ కూడా నీళ్లు అందాలనే ఉద్దేశంతో మన పట్టిసీమ డ్యాము మరి దాన్ని అవన్నీ చేసి నీళ్లు ఎక్కడికో తీసుకెళ్ళారు ఆయన. ప్రజలందరూ కూడాను చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. అలాగే ఇప్పుడు అనిల్ వచ్చాడు, ఏది నీటిపారుదల శాఖ, తర్వాత మళ్ళీ అంబటి రాంబాబు వచ్చాడు. వీళ్ళకి దాంట్లో పోలవరం దాంట్లో ఎన్ని టీఎంసీలు మనకి స్టోరేజ్ అవుద్దా అన్న దానికి కూడా వాళ్ళకి తెలియదు. అలాంటి మంత్రులు వేశారు. అక్కడ అమర్నాథ్ ఒకడు, ఏంటి ఆ కోడిగుడ్డు మంత్రి, ఆడు పేరు నాని, ఆడు ఏం మాట్లాడితే ఆడికే తెలియదు.
అదే
తర్వాత ఇంకొకడు ఆడు గడ్డంగాడు ఉన్నాడు, గడ్డంగంగి కొడాలి నాని, ఆడంతే.
కొడాలి.
వీళ్ళకి మా తిడతాం తప్పితే చంద్రబాబు నాయుడు గారిని, మన పవన్ కళ్యాణ్ గారిని ఇంకా అంతకన్నా ఇంకేం పనులు లేవు వాళ్ళకి.
అదే సార్, అంటే ఈ 5 ఏళ్ళలో కూడా రోడ్ల విషయంలో కానీ, పరిశ్రమలు తీసుకురావడం కానీ, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోవడానికి కానీ, అసలు ఈరోజు ఎటువంటి కొత్త పరిశ్రమలు ఏమన్నా వచ్చాయంటారు ఈ ప్రభుత్వంలో? ఏం చెప్తారు?
అసలు పరిశ్రమ అనేది ఏదీ రాలేదు, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈ ప్రభుత్వం. ఒక రకంగా చూసుకుంటే నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది, చదువుకున్న కుర్రాళ్ళందరూ కూడాను ఎక్కువైపోయారు. ఏంటి వాళ్ళకి నిరుద్యోగ భృతి లేదు. అది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 2000 ఇచ్చారు, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఆ పిల్లలు ఎలా తయారయ్యారంటే ఒకడు డ్రగ్స్కి, ఒకడు వీటికి, గంజాయికి, ఏంటి ఇవన్నీ దొరుకుతున్నాయి. వాటికి తయారయ్యి బానిసలయ్యి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు.
అదే
ఆ పరిస్థితి అలాగ మారిపోయింది.
సార్, అంటే ఈసారి ఎన్నికల్లో ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు కూటమి తరపు నుంచి, వైసీపీ పార్టీ నుంచి Karumuri Sunil యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. సో ఈ వీళ్ళిద్దరిలో ఎవరైతే ఇక్కడ ఈ పార్లమెంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా కేంద్రంతో గట్టిగా మాట్లాడి నిధులు తీసుకురాగలరని అనుకుంటారు, ఎవరైతే బెటర్ అనుకోవచ్చు అంటారు?
పుట్టా మహేష్ గారి మీద అందరికి కూడా ఒక నమ్మకం అనేది ఏర్పడింది. అది ఎలాగంటారేమో, ఆయన కింద స్థాయి నుంచి పైకి వచ్చి ఏంటి వాళ్ళు కూడాను పరిశ్రమలు ఇవన్నీ పెట్టి సంపాదించి ఏంటి వాళ్ళ మీద ఎన్నో వేల కుటుంబాలు బ్రతుకుతూ, మరి ఒక అక్కడ కడపలోనే ఒక కొత్తపల్లి అనే ఒక గ్రామం ఏదో ఉంటే దాన్ని సినిమాలో చూసాం మనం, శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబుని ఏంటి ఒక ఊరిని దత్తత తీసుకొని ఇవన్నీ చేద్దాం. కానీ ఈయన రియల్గా చేసి అక్కడ చూపించాడు. అంటే రియల్ హీరో ఆ మహేష్ బాబు శ్రీమంతుడిలో చూపిస్తే ఈ మహేష్ బాబు రియల్గా చూపించాడు.
అదే
మనకి ఈయన మీద బాగా నమ్మకం అనేది మాత్రం ఉంది.
అదే అంటే ఇక్కడ గత 5 ఏళ్ళుగా ఎంపీగా ఉన్నారు కదా, ఆయన ఏమన్నా చేశారంటారా డెవలప్మెంట్ గురించి కానీ?
ఎవరండి ఆయన?
ఇక్కడ గెలిచిన ఎంపీ ఎవరు?
కోటగిరి శ్రీధర్ గారు. అసలు ఫస్ట్ కనిపించడం తర్వాత ఆయన ఎక్కడ ఉన్నాడో మాకే తెలియదు. తర్వాత రాజీనామా చేసాడు, నాకు మళ్ళీ పోటీ చేయమని నేను చేయను అన్నాడు. ఇవన్నీ ఆయన విద్యాధరరావు గారు మంచి కుటుంబమే, కానీ ఈయనకి చేయటానికి ఏముంది? ఎమ్మెల్యేల చేతిలో ఏముంది? ఎంపీ చేతిలో ఏముంది?
ఏమీ లేదు.
సార్ అంటే why not 175 అని అంటున్నారు కదా, మరి నిజంగా అన్ని సీట్లు వస్తాయంటారా? ఏం చెప్తారు?
Why not 175 కాదు, ఆ 5 వస్తే చివరిది చాలు. అలాగుంది ఇప్పుడు. ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు.
అదే.
ఏంటంటే మీకు మద్యం ఏరులై పారుతుంది. మద్యం ఇప్పుడు 150 రూపాయలు, 100 రూపాయలు కూడా ఖరీదు చేయండి, 150 రూపాయలు తీసుకుంటున్నారు. ఏంటి అంటే మనిషికి ఒక క్వార్టర్ మీద 50 రూపాయలు లాగేస్తున్నారు. ఒక ఇంట్లో ఒక క్వార్టర్ తాగితే 50 రూపాయలు తాగుతున్నారు. అంటే సంవత్సరానికి ఎంత అయింది? 18,000 రూపాయలు అయింది. అలాగే ఈ 5 సంవత్సరాలు ఆడు తాగితే ఎంత అవుతుంది? 5 18 ఎంత అయింది చూడండి, లక్షలు కడుతున్నారు అన్నమాట.
అదే.
పిండేస్తున్నాడు.
సరే ఏంటి సార్, పోయినసారి ఎన్నికలకి కోడికత్తి దాడి అని చెప్పేసి అన్నారు, ఈసారి రాయి దాడి అని అంటున్నారు, ఏమనుకోవచ్చు అంటారు అసలు?
అవునండి.
ఏం చెప్తారు?
ఏండి ఇదంతా నాటకం. ఏండి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక పెద్ద ప్లాన్తో నాటకం వేసి, ఏంటి అప్పుడు బాబాయ్ కేసు కానీ ఇది కానీ ఈ కానీ కూడాను ఇవన్నీ నాటకాలేనండి. ఇప్పుడు దాని మూలనే కదండి పాపం 4.5 సంవత్సరాలు శ్రీనివాసు ఇదైపోయాడండి. ఆయన ఏం తప్పు చేశాడు? ఇంటికి వచ్చి కోడికత్తి ఇప్పుడు వాళ్ళు ఆయన కోర్టుకు వచ్చి చెప్పి ఒక మాట చెప్తే ఆయన పాపం బయటికి వెళ్ళిపోతాడు కదా, అలాగే ఇచ్చేశాడు. దళితుడు అయ్యండి ఒక ఏది మన సుధాకర్ గారు, ఆయన ఏది మన డాక్టరు, ఆయన ఎంత చూడడం మనిషి, అతని శరీరం కానీ ఆయన కానీ ఎంత నిగనిగలాడుతుంది, అంత ముసలాన్ని తీసుకొచ్చి వెనకాల చేతులు కట్టేసేసి దళితుల మీద ఎక్కువ దాడి ఉందండి ఇప్పుడు ప్రస్తుతానికి. దళితుల్ని అణిచేస్తున్నాడు ఈయన వచ్చిన తర్వాత. నా దళితులు నా దళితులు అంటున్నాడు, దళితుల్ని అణిచేస్తున్నాడు. తర్వాత ఎమ్మెల్సీ ఆడున్నాడు అనంతబాబు, ఆడు నేనే చంపాను డోర్ డెలివరీ, ఆడు ఎస్సీ కుర్రోడే, ఆ కుర్రోడిని తీసుకెళ్ళి మళ్ళీ ఈయన్నే పక్కన పెట్టుకొని తిరుగుతాడు, అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని తిరుగుతాడు. ఇలాగ ఉంది.
సో ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు, ఏం చెప్తారు?
పక్కాగా కంపల్సరీ ఎన్డీఏ ప్రభుత్వమే వస్తుంది ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లాంటి విజయం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏంటి మంచి స్ఫూర్తి ఉండి ఏంటి గట్టిగా ప్రజల తరపున నిలబడే ఒక పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి మనుషులందరూ ఉన్న ఇలాంటి వ్యక్తి ఉన్నప్పుడు కంపల్సరీ మనకి తెలుగుదేశం ఇదే వస్తుంది.
అదే.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఈ సమస్య లేదు ఈ విషయంలో.
ఓకే. ఓకే.